కార్మిక సోదరి సోదరులరా ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా వెల్ఫేర్ బోర్డు ఆఫీసు లేబర్ కమిషన్ ఆఫీస్కి మన భవన్ నిర్మాణ కార్మికులంతా వచ్చారు మనమంతా అడిగేది కోరేది ఒకటే అయ్యా మేము అనేక దశాబ్దాలుగా పోరాటాల ఫలితంగా అనేక ఉద్యమాల ఫలితంగా వెల్ఫేర్ బోర్డు మన రాష్ట్రంలో స్థాపించబడింది రెండు వేల తొమ్మిది నుంచి వెల్ఫేర్ బోర్డు వచ్చింది ఈ బోర్డులో ఈ పది సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినాక ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇలా నిధులు నిధుల్ని దారి మళ్లించకుండా మా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు పెట్టాలి కార్మికుల కొత్త సంక్షేమ పథకాలు పెట్టాలి ఉన్న సంక్షేమ పథకాలకు నిధులు పెంచాలి అట్లాగే ఇలా ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకు దోషి పెట్టడం కోసం ఇలా వెల్ఫేర్ బోర్డు నిధుల్ని మొత్తం కూడా ఇన్సూరెన్స్ బడా బాబులకి కట్టబెట్టడం కోసం ఇలా మన కడుపులు కొట్టి ఇలా ఇన్సూరెన్స్ టెండర్లో పిలిచారు ఈ కంపెనీలు కనుక టెండర్లు పాడి దాని టెండర్లకి ఇస్తే మా కార్మికులకు ఈ స్కీములు అమలు కావు ఈ స్కీముల్లో ఇప్పుడున్నటువంటి స్కీములన్నిటిని కూడా తగ్గిస్తారు నాలుగు రకాల స్కీముల్లో పెడతారట ప్రమాదంలో మరణిస్తే ఇప్పుడు ఆరు లక్షల ముప్పై వేలు ఇస్తుంటే వీటిని ఐదు లక్షలకు తగ్గిస్తారట ఇప్పుడు ఉన్నటువంటి మిగతా స్కీములన్నిటి కూడా లేకుండా చేసి ప్రమాద మరణం సహజ మరణం పాక్షిక శాశ్వతాంగ వైకల్యాలకే ఇన్సూరెన్స్ కంపెనీలు అమలు చేస్తాయట ఇది అన్యాయం అని చెప్పేసి మేము ఇలా ఈ ధర్నానే చేస్తున్నాం వెల్ఫేర్ బోర్డుని రక్షించుకోవాలని వెల్ఫేర్ బోర్డులు ఉన్నటువంటి నిధుల్ని ఈ లా చేస్తున్నాం ఇయల కార్మిక వర్గాన్ని ఇలా ప్రభుత్వం ప్రభుత్వాలు చాలా అన్యాయం చేశాయి మన సేమతో మన కష్టంతో మనం కట్టే బిల్డింగుల నుంచి శస్సు రూపంలో నూటికి రూపాయ చొప్పున శస్సు వసూలు అవుతుంది ఈ డబ్బులన్నీ మన సేమతో వచ్చినాయి మన రక్తమాసం కరగదీయటం వల్ల వచ్చినాయి కానీ ఈ డబ్బులు ఇలా అధికారులు ప్రభుత్వం లేబర్ అభివృద్ధి అధికారులు ఇలా పందికొక్కుల్లో మేచేస్తున్నారు ఇలా ఎవరిని అడిగి హెల్త్ కోసం వైద్య పరీక్షల కోసం మూడు వందల కోట్ల రూపాయలు ఇలా కేటాయించారు ఏ కార్మికుడు అడిగిండు వైద్య పరీక్షలు చేయమని ఏ కార్మికులు అడిగరా ఎవరు టెస్ట్ చేయమని అడిగర కానీ ఒక కంపెనీకి మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు అట్లాగే ఐటిఐ పేరుతో మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయుష్మాన్ భారత్ పేరుతోనే తొంభై రెండు కోట్ల రూపాయలు కట్టబెట్టారు అట్లాగే కరోనా కాలంలో మన డబ్బులు నూట ఐదు కోట్ల రూపాయలు తీసుకోబోయే ఇచ్చారు ఈ డబ్బులన్నీ ఎవడని మీరు ఇతర కంపెనీలకు ఇస్తున్నారు ఇది మా కష్టంతో వచ్చినటువంటి వేలు పేరు ఇది మా కోసమే ఖర్చు పెట్టాలి మా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు పెట్టాలని చెప్పేసి ఇలా అడగటం కోసమే అన్ని కార్మిక సంఘాలు ఇలా అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఈ పోరాటానికి వచ్చినాయి అందుకనే మన పోరాటం ఇంతటితో ఆగదు ఎల్ఫేర్ బోర్డు స్కీముల్ని రక్షించుకునే వరకు ఎల్ఫేర్ బోర్డు స్కీముల్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వని చెప్పి అధికారులు చెప్పే వరకు మన పోరాటం కొనసాగుద్ది ఇవ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పారు చెప్పారు పట్ట ఈ ఆఫీసు తగలబెడతారు కార్మికులు జాగ్రత్త అని చెప్పేసి కూడా అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం కార్మికులు ఇలా చాలా ఆవేదనతో వచ్చారు చాలా వచ్చారు చాలా కోపంతో వచ్చారు మా డబ్బులు ఎవరి మా డబ్బులు మీరు ఎందుకు కాజేస్తున్నారు మా డబ్బుల్ని మీరెందుకు కొత్త సంక్షేమ పథకాలు పెడతలేదు ఇతర రాష్ట్రాల్లో అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నారు అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళకే పెన్షన్లు ఇస్తున్నారు పిల్లలు చదువుకోవడానికి స్కాలర్షిప్లు ఇస్తున్నారు కార్మికులు ఇల్లు కట్టుకోవడానికి గృహ వసతి కల్పిస్తున్నారు అడ్డాల్లో మౌలిక సౌకర్యాలు కల్పిస్తున్నారు చూడండి కేరళ పోయి చూడండి మన పంజాబ్ పోయి చూడండి హర్యానాలో పోయి చూడండి ఢిల్లీలో పోయి చూడండి మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో తమిళనాడు రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో కొత్త సంక్షేమ పథకాలు పెడుతున్నారు కొత్త స్కీమ్లు అమలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో డబ్బులున్నా డబ్బులు పుష్కలంగా ఉన్నాయి ఈ మన కార్మికుల కష్టంతో వచ్చినటువంటి డబ్బులు మా డబ్బుల్ని దుబారా చేయడానికి మీరెవరని చెప్పేసి అడగటానికే ఇలా కార్మికులు మొత్తం దాడుగా కదిలారు కార్మికుల కార్మికులు ఇంతమంది వచ్చారనంటే మనకి అనేక ఆవేదన ఉంది అనేక బాధ ఉంది కొత్త చాలా ఇలా స్కీములు పెండింగ్ లో ఉన్నాయి వేల స్కీములు పెండింగ్ లో ఉన్నాయి సుమారు నలభై ఐదు వేల స్కీములు ఇలా బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వట్లేదు డబ్బులు లేకనా ఉన్నాయి పుష్కలంగా ఇప్పటి వరకు పది పది సంవత్సరాల్లో పదహారు వందల పదమూడు కోట్లేమైనా కార్మికుల కోసం ఖర్చు పెట్టారు కానీ పక్క దారి పట్టించింది ఇతర శాఖలకు పట్టించింది ఇతర శాఖలకు దారి మళ్లించింది అక్రమంగా దారి మళ్లించింది ఇలా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పైన ఇలా దారి మళ్లించారు అందుకనే ఓ ప్రభుత్వ హెల్ఫేర్ బోర్డు మీరు స్పందించి వెంటనే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వం కొత్త సంక్షేమ పథకాలు పెడతాం వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీ వేస్తామని చెప్పేసి చెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీ వేయకుండా కార్మికుల నాయకుల సంప్రదించకుండా పైసా ఇతర శాఖలకు మళ్లించొద్దు కానీ ఇలా ప్రభుత్వం మన డబ్బుల్ని వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీ వేయకుండా కమిటీని నియమించకుండా కార్మికుల్ని సంప్రదించకుండా బోర్డు కమిటీ లేకుండానే బోర్డు ఆమోదంతోనే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామని నోటీసులో ప్రకటించారు నోటీసులో ఇంత పచ్చి అబద్ధం అధికారులు ఈ ప్రభుత్వం ఆడుతుంది అంటే ఎల్పేర్ బోర్డు కమిటీ లేదు కమిటీ ఉన్నట్టునే కమిటీ ఆమోదంతోనే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నట్టు ప్రకటించారు ఇది చాలా అన్యాయం చాలా దుర్మార్గం అందుకనే కార్మికుల డబ్బులు పైసా కూడా ఇతర కంపెనీలకు తరలిస్తే సైన్ లేవని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం కార్మికులంతా కూడా పెద్ద ఆవేద పడుతున్నారు కార్మికుల పెండింగ్ క్లెయిమ్స్ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం అందుకనే మన ధర్నా ఇంతటితో అయిపో ఆగిపోదు ఈ ప్రభుత్వం మనకు ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలనే ఆలోచన ఉందో దాన్ని విరమించుకుంటున్నాం అని చెప్పి చెప్పేదాకా మన డబ్బులు కార్మికుల కోసమే ఖర్చు పెడతాం అట్లాగే అడ్వైజర్ కమిటీని నియమిస్తామని చెప్పేసి చెప్పేదాకా మన పోరాటం ఆగదో ఇది ఉధృతం అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు మిత్రులరా